అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీలిక. వైసీపీలో ఉన్న 11 మంది ఎమ్మెల్యేల్లో ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఒకవైపు, ఏడుగురు ఎమ్మెల్యేలు ఒకవైపు. సో వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీ మారే అవకాశం ఉంది, లేదా పార్టీలో తిరుగుబాటు చేసే అవకాశం ఉంది అనే ఒక వార్త నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది. ఒక దిశ అనే పేపర్లో ఎందులోనో వచ్చినట్టుంది. అది బాగా సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ చేస్తుంది. సో వాళ్ళకున్న సోర్సులు ఏంటో, వాళ్ళు ఎలా ఏ కోణంలో రాశారనేది పక్కన పెడితే మనం ఒకటి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన 11 మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేయాలి. గెలిచిన 11 మందిలో కడప జిల్లా నుంచి ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే బద్వేలు ఎమ్మెల్యే గారు, ఆమె ఇన్యాక్టివ్గానే ఉన్నారు, అంత చురుగ్గా లేరు. ప్రకాశం జిల్లా నుంచి ఇద్దరు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి గారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు కాస్త యాక్టివ్గానే ఉన్నారు, సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. దర్శి ఎమ్మెల్యే గారు ఇన్యాక్టివ్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ద్వారకానాథ్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా ఇన్యాక్టివ్గానే ఉన్నారు. పెద్దిరెడ్డి గారి మీద కేసులు వెంటాడుతున్నాయి, ఆయన కూడా సొంత నియోజకవర్గానికి వెళ్ళే పరిస్థితి లేదు. ద్వారకానాథ్ రెడ్డి గారి పరిస్థితి వేరేలా ఉంది. ఇక ఉమ్మడి విశాఖపట్నం నుంచి అలా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేల్లో ఏడుగురు ఇన్యాక్టివ్గా ఉన్నారు, నలుగురు యాక్టివ్గా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా నలుగురు యాక్టివ్గా చురుగ్గా ఉన్నారు. మిగిలిన ఏడుగురు కూడా అస్సలు పట్టించుకోవట్లేదు, పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవట్లేదు, పార్టీ వ్యవహారాలను పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాన్ని ఎక్కడా టార్గెట్ చేయట్లేదు. జస్ట్ బయటకు కూడా ప్రజలకు కానీ నియోజకవర్గంలో కూడా పూర్తిగా కంప్లీట్గా ఇన్యాక్టివ్గా ఉన్నారు. అందుకు ఆ ఏడుగురు ఏమైనా రివర్స్ అవుతారా అనే అనుమానాలు ఉన్నాయి. అయితే ఉన్న పలంగా ఇప్పటికిప్పుడు పార్టీలు రివర్స్ అయ్యే అవకాశం లేదు, కానీ అవకాశం ఉంటే ఒక ముగ్గురు నలుగురు పార్టీలు అయితే మారిపోయే ఛాన్స్ ఉంది. పార్టీ మారిపోయే ఛాన్సులు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి, ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కేసులు కానీ వ్యవహారాలు కానీ అంతర్గత వ్యవహారాలు కానీ కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వైసీపీ నుంచి వీళ్ళ పార్టీలోకి నాయకుల్ని చేర్చుకోవడంలో అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. చంద్రబాబు గారు కూడా ఈ మధ్య మాట అన్నారు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకోము అన్నారు. అలా చేర్చుకునే ఉద్దేశమే ఉంటే వాళ్ళు విశాఖపట్నం జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే పోటీ చేసేవాళ్ళు. సో అప్పుడే జడ్పీటీసీలు ఎంపీటీసీలు విపరీతంగా వచ్చేసేవాళ్ళు.
కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నగరపాలక సంస్థల్లోనూ అలాగే కొంతమంది కార్పొరేటర్లని, అలాగే కొంతమంది ఎంపీటీసీలని, జడ్పీటీసీలని జాయిన్ చేసుకుంటున్నారు. అంటే అది మేయర్ కుర్చీ కోసమో, లేదంటే మున్సిపల్ చైర్మన్ కుర్చీ కోసమో, లేదంటే మండల పరిషత్ కుర్చీ కోసమో, లేదంటే జిల్లా పరిషత్ కుర్చీ కోసమో గేమ్ ఆడుతున్నారు. టీడీపీలో జాయిన్ చేసుకుంటున్నారు, జనసేన పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు. కానీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల విషయానికి వచ్చేసరికి ఆలోచిస్తున్నారు. కానీ ఎమ్మెల్సీల విషయంలో తప్పదు. శాసనమండలిలో టీడీపీకి బలం కావాలి అంటే, కూటమి ప్రభుత్వానికి శాసనమండలిలో బలం కావాలి అంటే 12 మంది రావాలి, తప్పదు. సో ఒకలో ఇద్దరు ముగ్గురు వచ్చే కంటే ఒకేసారి 10 మంది వస్తే బెటర్ అనేది ఆగుతున్నారు. సో ఇప్పుడు ముగ్గురు అయితే ఇమీడియట్గా రెడీగా ఉన్నారు టీడీపీలోకి రావడానికి. కానీ ముగ్గురు కాదు, ముగ్గురితో పని అవ్వదు. ముగ్గురిని తీసుకుంటే తీసుకున్నారనే పేరే కానీ అక్కడ వైసీపీ బలహీనం అవ్వదు, కూటమికి కూడా మ్యాజిక్ ఫిగర్ రాదు. అందుకే వస్తే 12 మంది ఒకేసారి వచ్చేస్తే బెటర్. వచ్చారనే పేరున్నా సరే కూటమి ప్రభుత్వానికి అనుకూలత ఉంటుంది, శాసనమండలిలో పెద్దగా టెక్నికల్గా ఇబ్బందులు ఉండవు బిల్లులు ఆమోదించడానికి. అందుకే ఒకేసారి ఎక్కువ మంది జంప్ అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఎమ్మెల్యేల విషయంలో మాత్రం ఎందుకులే ఇప్పుడు తీసుకోవడం అవసరమా, ఆల్రెడీ 164 మంది ఉన్నారు, ఇప్పుడు తీసుకునే కొద్దీ ఆ నియోజకవర్గాల్లో ఓడిపోయిన టీడీపీ వాళ్ళకి లేదా ఓడిపోయిన టీడీపీ వాళ్ళకిను గెలిచిన వైసీపీ వాళ్ళకి మధ్య అంతర్యుద్ధం తప్ప ఇంకేమీ యూజ్ ఉండదన్నమాట. వచ్చిన వాళ్ళకి ఆధిపత్యం ఇవ్వాలి. సో అందుకే ఎమ్మెల్యేలని పార్టీలోకి తీసుకునే విషయంలో ఆలోచిస్తున్నారు, 1-2 సార్లు ఆలోచిస్తున్నారు, అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఒకవేళ నిజంగా ఓపెన్ చేస్తే ఇంట్రెస్ట్ చూపిస్తే ముగ్గురు లేదా నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగానే ఉంటారన్నమాట. సో వైసీపీ చీలిక అని ఎందుకంటారంటే అక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక, రెండు పార్టీ భవిష్యత్తు మీద బెంగ ఉన్న కారణంగా, మూడు ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే కదా ప్రభుత్వం మనం పోయాం, కొత్త ప్రభుత్వం ఇప్పుడే కదా ఏర్పాటైంది, రాజకీయంగా ప్రస్తుతానికి అన్సీజన్ కదా, ఇప్పుడిప్పుడే ఎందుకు యాక్టివ్ అవ్వాలి, ఒక 2 ఏళ్ళు సైలెంట్గా ఉండి మన పనులేవో మనం చూసుకొని చివరి 2 ఏళ్ళలో చివరి 3 ఏళ్ళలో నియోజకవర్గానికి వెళ్తే సరిపోద్ది కదా అనే ఉద్దేశంతో కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ వ్యవహారాలు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారనమాట. అందుకు కొంతమంది ఇన్యాక్టివ్గా ఉన్నారు, కొంతమంది ఇతర పార్టీలతో టచ్లో ఉన్నారు, కొంతమంది పార్టీకి దూరంగా సైలెంట్గా ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. సో ఇది అందుకు మేబీ చీలిక అంటున్నారేమో, అంతే తప్ప పూర్తిగా పార్టీ మీద తిరుగుబాటు చేసి బయటకు వెళ్ళిపోయే అంత సీన్ అయితే వైసీపీలో లేదు. ఇప్పుడున్న గెలిచిన వాళ్ళలో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే ఉన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీ మారాలని ప్రయత్నించినా అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి మారట్లేదు వాళ్ళు కూడా. Thank you.